కురిచేడులోని పాత పోలీస్ స్టేషన్ సెంటర్ వద్ద ఏర్పాటు చేసిన వినాయకుణ్ణి దర్శి టీడీపీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి లలిత సాగర్లు సందర్శించారు. మండపంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక పూజలో పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందారు. లక్ష్మి మాట్లాడుతూ మత సామరస్యానికి ప్రతీకగా ఇక్కడ అందరూ కలిసి వినాయక చవితి పండుగను నిర్వహిస్తూ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవటం సంతోషకరమన్నారు. అనంతరం విగ్రహ కమిటీ వారు ప్రసాదాలను వీరికి అందించారు. కార్యక్రమంలో దర్శి మున్సిపల్ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య, గంధం గురునాథం, షేక్ నబీ మస్తాన్ సాహెబ్, కురంగి శ్రీనివాస్ బద్రి, కమిటీ సభ్యులు, మహిళలు పాల్గొన్నారు.
ఓకే. తీసా మేడం, తీసి తీసి తీసా ఒకసారి తీసా.